అండి, carrot egg fry చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి సైడ్ డిష్గా ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, పొట్టు తీసి పెట్టుకున్న చిన్నులపాయలు కూడా నాలుగైదు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు, జీలకర్ర, చిన్నులపాయలు కొంచెం వేగి కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనిచ్చి ముందుగా కట్ చేసి పెట్టుకున్న carrot ముక్కలను వేసుకోవాలి. ఇలా carrot ముక్కలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తము ఒక నిమిషం వేగనిచ్చి తగినంత ఉప్పు, పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపుకు వేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు carrot ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ carrot ముక్కలను ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత carrot ముక్కలన్నీ మెత్తగా ఉడికి ఉంటాయి. ఇలా ఉడికిన తర్వాత చూసుకొని ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం కూడా carrot ముక్కలకు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని ఇప్పుడు నాలుగు కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. అవసరమైతే ఇంకొకటి ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. మీ టేస్ట్ని బట్టి, మీ తినాలనుకునే దాన్ని బట్టి ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు వేసుకోవచ్చు. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఒక నిమిషం ఇలా పొడి పొడిగా అయ్యే వరకు మీడియం టు హైలో మంట పెట్టుకొని బాగా వేపుకోవాలి. ఇలా పొడి పొడిగా అయ్యే వరకు బాగా కలుపుకొని అవసరమైతే కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే carrot egg fry రెడీ. ఇది అన్నంలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.